అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. మీ దారి మీది, నా దారి నాది అని అన్నాడు చెట్టంత కొడుకు. గాజు గ్లాస్ చేతిలో నుంచి జారిపోయినట్లుగా అయిపోయింది ఆమె హృదయం. కొడుకును పెద్ద చదువులు చదివించటానికి చేసినటువంటి అప్పు కొండలా పెరిగి కూర్చుంది. మీరు వేరింట్లో ఉండండి, మిమ్మల్ని చూడటానికి వస్తూ ఉంటాను అని అన్నాడు ఒకప్పటి ఆ అమ్మ కూచి. కన్నవాళ్లని కాదనుకొని భార్యని ఫాలో అయిపోయాడు. సంపాదించుకునే శక్తి లేని ఆ తల్లిదండ్రులు అప్పుడేం చేశారు? ప్రశాంత వాతావరణం, చుట్టూ నిశ్శబ్దం, కానీ మనసులో మాత్రం సముద్ర ఘోషల సంఘటనల అలలు ఎగసి ఎగసి పడుతున్నాయి. సాగర మదనంలా అంతరంగం అల్ల కల్లోలమైపోయింది. జీవితంలో ఇలాంటి క్షణం వస్తుందని ఊహించిన రోజు లేదు, కానీ వచ్చేసింది. వద్దన్నా వచ్చేసింది. కరిగిపోయిన కాలాన్ని, జారిపోయిన శక్తిని ఈ వృద్ధాప్యంలో కొని తెచ్చుకోగలనా? కూర్చుంటే లేవలేని పరిస్థితి, ప్రయాణాలు చెయ్యలేని దుస్థితి పట్టింది. వీటన్నింటినీ అధిగమించే అవకాశం తనకుందా? వదులుకున్న దాన్ని మళ్ళీ పొందగలదా? కానీ పొందాలి. ఆ పట్టుదల తనలో పరవళ్లు తొక్కింది. ఆ ఆలోచనే తనలో లేని బలాన్ని అణువణువున వ్యాపింపచేసింది. అసలు తను కోల్పోయిందేమిటి? ఆ ప్రశ్న ఆమెను గతంలోకి తొంగి చూసేలా చేసింది. ఒక చల్లటి సాయం సమయంలో చక్రధర్ ఉన్నట్లుండి తన జీవితంలోనికి ప్రవేశించాడు. అంతే, తన జీవితమంతా అతని చుట్టూనే చక్ర భ్రమణంలా చుట్టుకుపోయింది. దానికి తానేమీ బాధపడలేదు. చక్కటి సంసారం, అన్యోన్య దాంపత్యం అసలు ఎంతమందికి దక్కుతుంది అని మురిపెమే. అభిలాష్ అంటే తనకెంతో ప్రేమ. తమ ప్రేమ సామ్రాజ్యానికి వారసుడు కదా మరి. ఉద్యోగంలో చేరితే అభిలాష్కి సరైన న్యాయం చెయ్యలేను అని వచ్చినటువంటి గవర్నమెంట్ ఉద్యోగాన్ని కూడా వదులుకుంది తను. అయినా కానీ ఉన్నంతలోనే వాడి ప్రతి ముచ్చట తీర్చాలి అనే తాపత్రయం. ఎప్పుడు తమ సుఖాన్ని పక్కన పెట్టి వాడు కోరికలను తీర్చాం కదా, అదే ఇప్పుడు తమకు అవసరమవుతుందని ఏనాడు అనుకోలేదు. తనకు సంపాదన లేదు కనుక ఉన్నంతలోనే సంతృప్తిగా బతకాలి అని మనసులో కోరికల చిట్టా తెరవకుండా జాగ్రత్త పడింది. గుట్టుగా సంసారాన్ని లాక్కొని వచ్చింది. ఈ ప్రయాణంలో తన మనసుకు అత్యంత ఉత్సాహాన్నిచ్చేవి పాటలే కదా. అందులో ఆత్రేయ మనసు పాటంటే చచ్చేంత ఇష్టం. తను కూడా ఒక్క పాటైనా సరే అలా మనసు మీద పాడాలి అనేది ఎదలోతుల్లో దాగి ఉన్నటువంటి గాఢమైన కోరిక. అభిలాష్ అప్పుడు ఫిఫ్త్ క్లాసులో ఉన్నాడు. తమ ఇంటి పక్కనే సినీ నిర్మాత నిరంజన్ ఉండేవారు.
అప్పుడే ఆయన తీస్తున్నటువంటి చంద్రాలో తనకు అవకాశం ఇస్తాను అని అన్నారు. అందుకు కారణం పాట అంటే తనకున్న తాపత్రయమే. తన మాటల్లోనే సాహిత్యం పరవళ్లు తొక్కుతుందన్న ఆయన మాటలు నమ్మ బుద్ధయ్యేది కాదు. తనలో అంత ప్రతిభ ఉందా ఏమో, పోని ప్రయత్నిద్దాము అని అన్నా సరే ఈ వ్యవహారంలో కనీసం నాలుగు సార్లైనా సరే హైదరాబాద్ రావాల్సి ఉంటుందని, అందుకిష్టమైతే ట్యూన్ ఇస్తానని ఆయన చెప్పేశారు కూడా. సిరి తానంతట తాను వస్తే మోకాలు అడ్డు పెట్టిన మూర్ఖురాలిగా తన అవకాశాన్ని వదులుకుంది. రాణించేదో లేదో అది వేరే సంగతి. అసలు ప్రయత్నమైతే చెయ్యలేదు కదా. నెలకు నాలుగు సార్లంటే మాటలా? తనకొచ్చే జీతంతో అది అయ్యే పని కాదు. ఒకసారి వెళ్ళి వస్తే రెండు రోజుల పని అంటే దగ్గర దగ్గర పది రోజులు. అభిలాష్ని చక్రధర్ని వదిలేసి ఉండాలి. ఇవన్నీ జరిగే పనులు కావు. అందుకే అప్పుడు ఆ అవకాశాన్ని చేతులారా వదిలేసుకుంది. కానీ ఇప్పుడు అనిపిస్తుంది వెళ్ళి ఉండాల్సిందని. ఎందుకంటే ఇప్పుడు తనకో స్థాయి ఉండేది కదా. స్థాయి కంటే బంధాలకు ఎక్కువ విలువనిచ్చినందుకు తనకంటూ ఏం మిగిలింది? ఏమీ మిగల్లేదు. భర్త సంపాదనంతా భార్యదే. అతగాడు సంపాదిస్తాడు, ఆవిడగారు ఖర్చు చేస్తుంది అని అంటుంది లోకం. అది నిజమే, కానీ అక్కడ కండిషన్స్ ఉంటాయి. సంపాదించే వాళ్ళు హక్కుగా మాట్లాడతారు, సంపాదించని వాళ్ళు బిడియం ప్రదర్శిస్తారు. తప్పదు. ఒకవేళ చనువు చూపించినా నా సంపాదన నా ఇష్టమని అతడన్నా, లేకపోతే నీకే చెప్పేస్తావు, డబ్బులివ్వాల్సింది నేను కదా అని అన్నా. ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్లకు ఆ మాటలు జీవితాంతం నీడలా వెన్నాడుతూనే ఉంటాయి. అందుకే తనేనాడు అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు అని అనుకుంది. ఎప్పుడూ ఆ విషయంలో ముందంజ వేయలేదు. వీలైతే వెనకడుగే వేసేది. ఎవరు చెప్పినా అర్థమయ్యేది కాదు. కానీ ఈ విషయంలోనూ చక్రధర్ తప్పు పట్టేటట్లుగా ప్రవర్తించేవాడు కాదు. చక్రధర్ తన రక్త సంబంధికుల్ని ఎలా చూసేవాడో, ఎంత పెట్టేవాడో ఇటు తన వాళ్ళకి అలాగే పెట్టేవాడు. చిన్న ఉద్యోగంలో ఉన్నా కానీ పెట్టటంలో ఎంతో అభిమానం కురిపించేవాడు. వీలైనంత పెట్టాలి అనే చూసేవాడు. పుచ్చేది పుచ్చుకున్నా వంకలు పెట్టే వాళ్ళని చూస్తే తనకే బాధ కలిగేది. పెట్టేటప్పుడు కొంచెం, తీసుకునేటప్పుడు కుంచెడు కావాలనుకునే స్వార్థ మనస్తత్వాలు ఈనాటికి ఏం చేయగలం?
ఒక మనిషిలోని ఆప్యాయతను కొలవటానికి కొలతలు ఏముంటాయి? చక్రధరంటే ప్రేమ, ప్రేమంటే చక్రధర్. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ తన వాళ్లే అని అనుకోవటం, ప్రేమించటం, అదే అతని మనస్తత్వం. అలాంటి మనిషిని అర్థం చేసుకోలేకపోవటం అవతలి వారి తప్పే అని తన మనసుకు సర్ది చెప్పుకున్న వెలితిగానే ఉంటుంది. అలా అర్థం చేసుకోని వాళ్ళకి ఇచ్చి మాట పడటం ఎందుకని ఎన్నోసార్లనేది. మన తృప్తి కోసం మనం పెడుతున్నాం కదా, వాళ్ళేమిచ్చినా ఏమివ్వకపోయినా సరే నేను పట్టించుకోను అనే పెద్ద మనసు తనది. ఆ వ్యక్తిత్వానికి తనెప్పుడు అబ్బుర పడుతూనే ఉండేది. అరుదైన మనిషి, అలా మరొకరు కనిపిస్తారా అని గత ముప్పై ఐదు ఏళ్ల నుంచి సమాజంలో వెతుకుతూనే ఉంది తను. దొరకటం లేదు. కనిపించని ఆ మనిషి కోసం తన అన్వేషణ సాగుతూనే ఉంది ఇప్పటికీ కూడా. మరి ఈ వైరాగ్యం ఏమిటి అంటే, సముద్రం ఎప్పుడూ ప్రశాంతంగానే ఉండదు కదా. అలలు కెరటాలు, కష్ట సుఖాలు, మధ్య మధ్యలో తుఫాన్లు ఉప్పెనలు పలకరిస్తూ ఉంటాయి. అప్పుడు ఎక్కడ పడిపోతామో, నిలుస్తామో లేదో ఏమీ తెలియదు, అర్థం కాదు కూడా. అనుభవంలో అర్థమవ్వాలి తప్ప. అలాంటివే ఇప్పుడు తన జీవితంలో కూడా. తినకుండా మిగిల్చి పెట్టాల్సిన పరిస్థితి లేకున్నా కొడుకును మంచి కాలేజీలో ఇంజనీరింగ్ చదివించటానికి చేసినటువంటి అప్పు లక్షల్లో ఉంది. మరి వడ్డీలు అసలు మించిపోయాయి. ఆ కొడుకు లక్షలు సంపాదిస్తున్నా తల్లిదండ్రులకు పైసా పెట్టాలంటే ప్రాణం పోయేలా తయారైన కొడుకును చూసి ఎలా చింతించాలో కూడా తెలియట్లేదు. ఇలాంటి వాళ్ల కోసమా తాము కష్టపడింది అని ప్రతి నిమిషము నిలదీసే ప్రశ్నకు సమాధానం ఉండటం లేదు. వాడి జీవితాన్ని మాత్రం విలాసవంతంగా గడుపుకుంటున్నాడు. వందలు పెట్టే చోట వేలు, వేలు పెట్టాల్సిన చోట లక్షలు పెట్టటం. పోని డబ్బుందా అని అంటే అన్నీ అప్పులే. కట్టగలము అని రేపటి కోసం కాస్త నిల్వ చేసుకోరా అని చెప్పినా తప్పే. పెంచిన వాళ్ళకి ఆ మాత్రం సలహా ఇచ్చే హక్కు ఇవ్వని కొడుకు ఇప్పుడు కొత్త విషయం కనిపెట్టడం ఎనిమిదో వింతలా అనిపించింది. అప్పు తీర్చలేకపోతే ఓ కిడ్నీనో అమ్మేసుకుంటాడట. ఇంకా అప్పులు చెయ్యి, ఆ రెండో కిడ్నీ కూడా అమ్మేసుకో అని చెప్పాలన్నంత కోపం వచ్చింది వాడి రెండో మాట విన్నాక. డబ్బు సంపాదించి మళ్ళీ కిడ్నీ పెట్టించేసుకుంటాడట. అబ్బా, వైద్య పరిజ్ఞానాన్ని ఇప్పటి పిల్లలు తమ ఊహల్లో ఎలా అనునయించుకుంటున్నారు? అంతా కోడలే చేస్తుంది అని అంటారు అందరూ. తను ఒప్పుకోదు. తమ పెంపకంలో సంస్కారం పెంచుకున్న కన్నబిడ్డకే తామంటే విలువ లేనప్పుడు పరాయింటి పిల్లను తప్పు పట్టడం ఎందుకు?
తనకంటూ ఏమీ మిగిల్చుకోనప్పుడు, ఏదీ దాచుకోలేనప్పుడు ఇక తమకేం పెడతాడు? అసలు ఇవ్వకూడదనే నేనిన్ని అప్పులు పెంచుకున్నాను అని ఎవరితోనే చెబుతున్న మాటలు తన చెవిన పడ్డాయి కూడా. చెవిటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు తల్లిదండ్రులుగా ఎంతో ఇవ్వాలని చూశాము, ఉన్నంతలో కోరికలు అన్నీ తీర్చాము. కానీ ఈ పిల్లలు మాత్రం ముదిమి వయసులో తమకింత ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని చూస్తున్నారు. ఎంత వ్యత్యాసము! పెద్దల బాగోగులు చూసుకునే పిల్లలను చూసినప్పుడు అది ఎంతో అపురూపమైన విషయంగా అనిపిస్తుంది. అలా దిగజారిపోయాయి ఈనాటి మనస్తత్వాలు. ఏ పుస్తకం తెరిచినా ఇవే కథలు. ఎందుకంటే వృద్ధాప్యంలో బాధపడుతున్న వాళ్లే ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు. కళ్ళ ముందు అందరూ వాళ్లే కనిపిస్తుంటే మరలాంటి కథలు కాక ఎలాంటి వస్తాయి? ప్రతి కుటుంబము ఈనాడు ఎదుర్కొంటున్న సమస్య ఇదే. తెలియని పిల్లని కోడలిగా తెచ్చుకుంటే ఏమవుతుందో, ఎలా ఉంటుందో అని ఆలోచించి తెలిసిన పిల్లని తెచ్చుకుంటే పరిస్థితులు మరింత విషమంగా తయారవుతున్నాయి. అప్పటిదాకా చూపించిన మంచితనాన్ని దుప్పటి ముసుగేసినట్లుగా మాయం చేసి కొడుకు కోడలు తామిద్దరే లోకంలాగా మారిపోయి కుటుంబంతో సంబంధం లేనట్లుగా ప్రవర్తిస్తున్నారు. మళ్ళీ ఆమెకు పుట్టింటి వాళ్ళు మాత్రం కావాలి, వాళ్లతో సరదాలు షికార్లు ఉండాలి, ఎప్పుడు సెలవచ్చినా వాళ్ళు తమ ఇంటికి రావాలి, టూర్లు తిరగాలి, సంతోషాలు పంచుకోవాలి. మెట్టినింటి వైపు వాళ్ళు మాత్రం అసలు వీరింటి గుమ్మం తొక్కాలంటేనే భయపడేట్లుగా ఉన్నారు. ఆ ఆలోచనే రాకూడదు అని అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కుక్క కూడా చీపో అని అంటే మళ్ళీ ఆ గుమ్మం వంక చూడదు. అలాంటిది తల్లిదండ్రులను కాదనుకున్న కొడుకు ముఖం వాళ్ళు చూస్తారా? కనీసం వాళ్ళు ఇంటికి వెళతారా? అదే కదా వాళ్ళు కోరుకునే ఆనందం. అది అడగకుండానే దక్కుతుంటే మరి ఆనందమే కదా. ఏం పిల్లలు, రోజుకో వింత మాట ఫోనుల్లో వింటూనే ఉంది. పక్కింట్లోనూ ఇదే పరిస్థితి. ఇంకా చెప్పాలంటే ఇంతకంటే పెద్దదే. సంపాదన పరంగా, ఆరోగ్యపరంగా తాము శక్తివంతులమని దానికోసం ఎవరి మీద ఆధారపడాల్సిన స్థితిలో లేము అని అంటారు. పైగా మీరే ఆ పరిస్థితుల్లో ఉన్నారు అని, కాబట్టి మిమ్మల్ని దగ్గర ఉంచుకోలేము, కానీ అప్పుడప్పుడు వచ్చి కనిపిస్తాము అని అంటారు. ప్రేమ ఉండబట్టే కదా అలా వస్తున్నాము, అవసరం లేకున్నా మీ గురించే ఆలోచిస్తున్నాం అని గర్వంగా చెబుతున్న కొడుకుల్ని చూసి మన సంప్రదాయం, మన భారతీయులు సిగ్గుతో తలలు దించుకోవాల్సిందే.
తల్లిదండ్రులు పిల్లల మధ్య సంబంధమంటే ఇదేనా? వీళ్ళని కనిపెంచాల్సిన అవసరం ఏమిటి? తాహతకు లేకపోయినా సరే పెద్ద చదువులు చదివించాల్సిన అవసరమేమిటి? ఆ పైన అప్పుల కొండని చూసి భయపడటమెందుకు? ఇప్పటి పిల్లల్ని చూసి కనీసం ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళైనా సరే జాగ్రత్త పడాలి. ఉన్నంతలోనే పిల్లల్ని పెంచి పెద్ద చేస్తే చాలా మంచిది. వృద్ధాప్యంలో శారీరక బాధ ఎలాగూ తప్పదు. ముందే జాగ్రత్త పడితే కనీసం ఆర్థిక బాధలన్నా తప్పుతాయి కదా. పెంచిన ప్రేమకు, రక్త సంబంధానికి విలువలేని తల్లిదండ్రుల జీవితాలు వృద్ధాప్యంలో తుఫానుకు ఊగిసలాడే పడవ లాంటివి. శక్తి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడని తల్లిదండ్రులు ఆ శక్తి ఉడికిపోయినప్పుడు సంపాదించుకోలేక, వండుకు తినే ఓపిక లేక క్షణికావేశంలో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఆలోచనలు ఆమెను కలవరపరుస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా కాదు, కొడుకు తలకొరివి పెట్టాలి, అప్పుడే తన ఆత్మకు శాంతి. అందుకే కొడుకు చెప్పినట్లుగానే వింటా అంటాడు చక్రధర్. తల్లిదండ్రుల్ని ఎంత దూరంగా పెట్టాలా అని వాడు ఆలోచిస్తుంటే ఎంత దగ్గరవ్వాలా అని ఒక తండ్రిగా చక్రధర్ ఉత్సాహం చూపిస్తున్నాడు. కానీ ఆ ఇంట్లోకి వెళ్లే స్వాతంత్ర్యాన్ని పోగొట్టుకోవటం తనకు మాత్రం ఇష్టం లేదు. అసలు తామిద్దరిని ఇంట్లోకి రానిచ్చే ఉద్దేశమే లేదు. లేదని వాడు చెప్పినా కానీ తండ్రి హృదయం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించమంటుంది. ఆ విషయం కూడా ఎంత తెలివిగా చెప్పాడో. మీ సామాన్లన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, ఒకే ఇంట్లో అవన్నీ పట్టవు, అందుకని పక్కనే ఓ అపార్ట్మెంట్ తీసుకుందాం అని అన్నాడు అభిలాష్. మళ్ళీ క్షణకాలం దాటకముందే ఇక్కడ దొరకకపోతే ఆ ఎదురు అపార్ట్మెంట్లో, లేదంటే మరి కాస్త దూరంలో అని అన్నాడు. అలా అలా మాటల్లోనే తన ఇంటి నుంచి తల్లిదండ్రుల దూరం పెంచేశాడు. మళ్ళీ బదిలీ వచ్చినప్పుడు తన సామాన్లు తను తీసుకొని వెళ్ళిపోవాలి అని అంటే విడిగా ఉంటేనే సులభం అంటాడు. దూరంగా వేరే ఇంట్లో ఉంటే టిఫిన్లు భోజనాలు వాళ్లే తెచ్చి పెడతారట. అరచేతిలో స్వర్గమంటే ఇదే. వాళ్ళు పదకొండింటికో పన్నెండింటికో లేస్తారు. ఈ ముసలి ప్రాణాలు తిండి కోసం అప్పటిదాకా ఎదురు చూడాలి అన్నమాట. మాట్లాడితే సరిపోతుందా? అందులో కొంచెమైనా నిజాలుండాలి కదా. సరిగ్గా మూడు నెలల్లో ఆ మాటలన్నీ అటకెక్కి కూర్చున్నాయి. ఏ కడుపొస్తే చాకిరీ చేయటానికి తల్లిదండ్రులు కావాలన్నమాట.
పనివాళ్ళు వీళ్ళంతా నమ్మకంగా పనిచేయరు కదా. ఇప్పుడు ఇంటికి రావద్దని తరిమికొట్టి మళ్ళీ అవసరానికి పిలిస్తే బుద్ధున్న వాళ్ళు ఎవ్వరూ వెళ్ళరు. కానీ చక్రధర్ మాత్రం ప్రేమ అనే మాటకి తల వంచుతాడు. అతను స్పెషల్ నాన్న. పిల్లలు తెలియక తప్పు చేస్తారు, వాళ్ళని క్షమించాలి కదా, వెళదాం పాపం అని అంటాడు. పిల్లలెప్పుడూ తప్పులు చేస్తూనే ఉంటారు, తల్లిదండ్రులు ఎప్పుడూ క్షమిస్తూనే ఉండాలి. ఎంత మంచి సిద్ధాంతం. తమని వాళ్ళెంత దూరంగా పెడుతున్నా, ఛీ పో అని అంటున్నా మనం ప్రేమ కురిపించాలి. అందరిది ఇదే మాట. లేకపోతే ఆ కోడలు చూడు చూడు మీ వాళ్ళు అని అంటూ ఇంకా ఇంకా ఎక్కించేస్తుంది అని. ఎక్కిస్తే ఎక్కిపోయే నిషాలాంటిదే మనసు. అయితే దానిని మనం మార్చగలమా, కరిగించగలమా? పరాయి ఇంటి నుంచి వచ్చిన పిల్లని మన పిల్ల అని మనందరిలోనూ కలుపుకొని పోవాలి కదా. దానికి బదులు ఆ పిల్లను పూర్తిగా నెత్తికెక్కించుకొని కుటుంబ సభ్యులనే పరాయి వాళ్ళని చేస్తుంటే ఏ తల్లిదండ్రులు మాత్రం ఆ బాధ భరించగలరు? ఏ వృద్ధాశ్రమానికి వెళ్ళినా ఇలాంటి అనుభవాలే. కాకపోతే కథలు, డైలాగ్స్ మారుతూ ఉంటాయి అంతే. తనిలాంటి ఆలోచనలో పడి కొట్టుకుంటూ ఉంటే ఇంతలో ఫోన్ మోగింది. ఎవరా అని చూస్తే ఆనందు. ఏమిటో ఆనంద్తో మాట్లాడుతుంటే తన అభిలాష్తో మాట్లాడుతున్నట్లుగానే అనిపిస్తుంది. తను కూడా అలాగే ఉంటాడు. అమ్మా అమ్మా అని అంటూ. తను డైరెక్టర్ బాలరత్నం దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు పది సంవత్సరాలుగా. టైం కోసం చూస్తున్నాడు డైరెక్టర్ అవ్వటానికి. నా దగ్గరికి వచ్చేయండమ్మా అని ఎన్నిసార్లంటాడో. రక్త సంబంధం కన్నా ఈ అనుబంధాలే ఎంతో అపురూపంగా ఉంటాయి. అభిలాష్ ప్రవర్తన చూసినప్పుడల్లా ఆనంద్ దగ్గరికి వెళ్ళిపోవాలి అని ఉంటుంది. కానీ చక్రధర్ ఒప్పుకోడుగా. ఛీ అన్న కొడుకే కావాలంటాడు. వాడు మనల్ని వదులుకుంటే మనము వాడిని వదిలేసుకుంటామా అని వాడినే పట్టుకొని వేలాడతాను అని అంటాడు. తను అభిలాష్ని వదిలి ఉండలేదు. అలా అని అసహించుకునే కొడుకు చెంత క్షణమైనా ఉండలేదు. కాలమే ఈ సమస్యకు పరిష్కారం చెప్పాలి. అమ్మా అమ్మా అవతల నుంచి ఆనందు పదే పదే పిలుస్తున్నాడు. అతనిలో కంగారు పెరుగుతుంది. అప్పుడే ఈ లోకంలోకి వచ్చినట్లు చెప్పు ఆనంద్ అని అంది. అమ్మా, ఒక్క క్షణం నాకు గుండె ఆగిపోయినట్లుగా అయింది. ఫోనెత్తి కూడా పలకరేంటి? మీకేదైనా అవుతుంది అనే ఊహ నేను భరించలేను.
అదా, ఏవో ఆలోచనలే ఆనందు. సరే చెప్పు, ఏంటి కబుర్లు? అమ్మా, శర్వాణి గారు నాకు సినిమా డైరెక్షన్ ఛాన్స్ ఇస్తాను అని అన్నారు. ఆ వార్త నీకే చెప్పాలని పొద్దుట్నుంచి ఆతృత పడుతున్నాను. నువ్వు లేచావో లేదో అని నా ఆతృతను ఎప్పటిదాకా అణుచుకొని ఇప్పుడే ఫోన్ చేశానమ్మా. అవునా, కంగ్రాట్స్, దానిని నిలబెట్టుకో నాయనా అని అంది అభిమానంగా. నీ ఆశీర్వాదం ఉంటే చాలమ్మా, నాదేముంది. ఆనంద్, జాతకాలు రాసేది పైన ఆ దేవుడు, అతని ఆశీర్వాదమే మనకి చాలా ముఖ్యం కదా. ఏమోనమ్మా, మీరు పరిచయం కాకముందు నాకు అవన్నీ తెలియదు. ఇప్పుడు మాత్రం మీరే నా దేవత. మాటలు రావటం లేదు అతని అభిమానానికి. అమ్మా మాట్లాడరే, చెప్పు. నాన్నా వింటున్నాను. నా సినిమాకి పాటలన్నీ మీరే రాయాలమ్మా. మాటలు కూడా రాస్తే ఇంకా ఆనందం. కథ గురించి డిస్కస్ చేద్దాం. అంచేత ముందు ఈరోజు ఎలాగైనా సరే ఆవిడ చేత ఓకే చేయించుకుంటాను. అంతే, చిన్న పిల్లాడిలా పట్టుబడుతున్నాడు. తనకు మంచిదే. ఎప్పుడో చేజార్చుకున్న అవకాశం ఇప్పుడు చేతుల్లోకి వచ్చింది. ఇప్పుడు భర్త పిల్లల గురించి ఆలోచించాల్సిన అవసరం కనిపించటం లేదు. ఇప్పుడు వాళ్లకు తను అక్కర్లేదు కదా. కనీసం సాహిత్యంతోనైనా సరే తోడు పంచుకుంటే మనస్సు కుదుట పడుతుందేమో. తన ఆలోచనలో తను కొట్టుకుపోతుంది. ఏమ్మా, సరే అన్నట్లే కదా, నేను రాయగలనా ఆనందు అని సంశయిస్తూ అడిగింది. అనుమానమే లేదమ్మా, ఆ నమ్మకం నాకుంది. అవుననేయండి, చిన్న మాట చెప్పేయండి, లేదంటే మీ ఇంటి ముందు ధర్నా చేసేస్తాను. అంతొద్దులే ఆనందు, రాస్తాను కానీ బాగుంటేనే తీసుకో, లేదంటే లేదు. అమ్మా ఒప్పుకున్నారు, అదే చాలు. అసలు బాగుందో లేదో చూడాల్సిన అవసరమే ఉండదమ్మా. ఓ మంచి రోజు చూసి ప్రారంభించేద్దాము, సంతోషం అని తను ఫోన్ పెట్టేసింది. ఇకప్పటినుంచి తనలో ఏదో కొత్త ఉత్సాహం పొంగుకొస్తుంది. తీయని బంధాలు సినిమా సూపర్ హిట్ అయింది. ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా సరే, ఎవరి నోటి నుంచి అయినా సరే ఆ సినిమాలో పాటలే. అదే హవా చెలరేగుతుంది. సినిమాలో ప్రతి మాట ఓ ఆణిముత్యమే. ఒక్క సినిమాతో ఫిల్మ్ రైటర్గా ఆమె పేరు మారుమోగిపోయింది. ఆఫర్ల మీద ఆఫర్లు తన్నుకొచ్చాయి. వచ్చిన అవకాశాలు అన్నీ ఒడిసి పట్టుకుంటుంది. ఇప్పుడు తన చేతి కింద ఎందరో మనుషులు. కాలు కింద పెట్టాల్సిన పనే లేదు. డబ్బు కోసం ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. ఒక సంవత్సరంలో పరిస్థితి అంతా తలకిందులైపోయింది. అందనంత ఎత్తులో ఆమె. IT ఉద్యమంలో ఉద్యోగం తీసేసిన లిస్టులో అభిలాష్. జాలేసింది కానీ కనికరం మాత్రం కలగలేదు ఈ తల్లి హృదయానికి. తన గుండెని అంతలా బండ రాయిగా మార్చేశాడు. వాడి మాటంటే తనకు ప్రాణం, వాడి చూపంటే తనకిష్టం. వాడు బాధపడినా, వాడి కళ్ళల్లో నీళ్ళొచ్చినా సరే తను చూడలేదు. ఎంతైనా కన్నతల్లిని కదా. కానీ వాడు పొగరుగా మాట్లాడిన మాటలు, మమ్మల్ని పెట్టించిన కన్నీళ్లు ఏవీ మర్చిపోలేకపోతున్నాను. ఎన్నాళ్ళు మమ్మల్ని, మా ప్రేమను కాదనుకున్న వాడిని కష్టం వచ్చిందని ఇప్పుడు నేనెందుకు ఆదరించాలి? మీ అప్పులతో నాకేంటి సంబంధం అని అంటూ వాడి కోసం చేసిన అప్పుని కూడా పట్టించుకోని కొడుకు అభిలాషు ఇప్పుడు కష్టాల్లో ఉన్నాడని తను ఎందుకు బాధపడాలి? తనిప్పుడు కావాలంటే ఓ కంపెనీ పెట్టించగల స్థితిలో ఉంది. కానీ యువరక్తంతో బంధాలకు విలువ లేకుండా, విలువలను పట్టించుకోకుండా తయారైన ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే. వాడికి తన మీద తనకు నమ్మకం ఎక్కువ కదా. ఆ నమ్మకంతోనే వాడు మళ్ళీ పైకి రావాలి, అదే వాడికి మంచిది అని నిర్ణయించుకుంది. అభిలాష్ని ఆదుకోవటం లేదని చక్రి అలిగి కూర్చున్నాడు. ఏ, తాము కన్నీళ్లు పెట్టినప్పుడు వాడు అర్థం చేసుకున్నాడా? ఇంకా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నాము అని అభాండం వేశాడు కదా. మీరు బాధపడుతున్నారని మేము బాధపడాలా అని అన్నాడు కూడా. ఇన్ని మాటలన్నవాణ్ణి తను క్షమించాలా? ఓవైపు మనస్సు గాయపడినా తల్లిగా, మరొక వైపు కని పెంచి లాలించిన తల్లిగా తనని రెండు పాత్రలు, రెండు రకాల వేదనలు, సాయం చెయ్యమంటూ ఒకరు, వద్దని మరొకరు చెరోవైపు లాగేస్తూ ఉన్నారు. ఇలా ఈ సంఘటనలు, ఈ అనుభవాలు ఒక ఫిల్మ్ రైటర్గా తన కళని మరింత పదునెక్కిస్తూ ఉన్నాయి. ఈ రెండు రకాల బాధలకి పరిష్కారం భగవంతుడికే వదిలేస్తే మంచిది అని అనిపించింది. ఎందుకంటే మనల్ని నడిపించేది ఆయనే కదా. అనుకున్నట్లుగానే ఆనంద్ తీసినటువంటి రెండో సినిమా నిత్య వసంతం కూడా హిట్ అయింది. మొదటి సినిమా కంటే రెండోది మరీ బాగుందని చూసిన వారే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారని, కలెక్షన్స్ అంచనాలకు మూడింతలు ఉన్నాయని, ఇదంతా మీ వల్లే అని ఆ క్రెడిట్ అంతా తనకే ఇచ్చేస్తున్నాడు. మరా సినిమాకి కూడా మాటలు పాటలు తనే రాసింది కదా. కానీ సినిమా అనేది సమిష్టి కృషి. అందులో దర్శకుడు సినీ బ్రహ్మ, తనంతా ఆయన చెప్పినట్లుగా చేసుకుపోయే విద్యార్థుల లాంటి వాళ్ళం. అందులో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆ క్రెడిట్ దక్కుతుంది. ఈ విజయం తామందరిది, ముఖ్యంగా ఆనందుది అని అంటూ ఆ సినిమా వేడుకలో అందరితో కలిసి సంతోషం పంచుకుంది తను.
ఆ తర్వాత ఫిల్మ్ రైటర్గా ఎన్నెన్నో అవార్డులు, పురస్కారాలు దక్కాయి. అవన్నీ కలలో కూడా ఆమె ఊహించనివే. ప్రభుత్వ సత్కారాలు కూడా అందుకుంది. ఆ సంతోషం కన్నా అభిపడే కష్టాలే తనను ఎక్కువగా బాధించేవి. దూరంగా ఉన్న తన కొడుకు ఎప్పుడూ అభివృద్ధిలో ఉండాలి అనేదే తల్లిగా తన కాంక్ష అని పదే పదే తన మనసుకు చెప్పుకుంటూ ఉండేది. దేవుడు ఆమె మొరను ఆలకించినట్లుగా అభి పడిలేచిన కెరటంలా మళ్లీ నిలదొక్కున్నాడు. ఎంతో సంపాదించాడు. కానీ దానితో ఆనందాన్ని పొందలేకపోయాడు. అన్నీ ఉన్నా ఏదో లేని లోటు అతనికి స్పష్టంగా కనిపిస్తుంది. ఇన్నాళ్ళు అది తనకు కనిపించలేదు. అదే అమ్మా నాన్నల ప్రేమ, వాళ్ళ చూపుల్లో కనిపించే అనురాగము అతనికి ఎక్కడ వెతికినా దొరకలేదు. అప్పటిదాకా భార్య విధేయుడిగా ఉండటం తప్ప తను సాధించింది ఏమీ లేదని అర్థమైపోయింది కూడా. తల్లిదండ్రులను భార్య ముందే చులకన చేశాడు. దాంతో ఇంట్లో ఎవరి మీద తన భార్యకు గౌరవం లేకుండా పోయింది. భార్య విధేయుడిగా ఉంటూ ఎంతో బాగా చూసుకుంటున్నా సరే తన మీద కూడా విస్ విసురులు కసురులు నిత్య కృత్యాలుగా మారిపోయాయి. దానికి ఏసడింపులు నిర్లక్ష్యాలు కూడా తోడయ్యాయి. చిన్నతనం నుంచి తప్పు చేస్తే తప్ప ఏనాడు కసురుకోని అమ్మా నాన్న గుర్తుకొచ్చారు. వాళ్ళ పట్ల తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. అప్పట్లో తను మాట్లాడిందే కరెక్ట్, తను చెప్పిందే నిజమనిపించేది. అమ్మా నాన్నలే తప్పుగా మాట్లాడతారు అని మూర్ఖత్వంగా ఆలోచించాడు. కానీ ఇప్పుడు అనుభవాలు అన్నీ అర్థమయ్యేటట్లుగా చేశాయి. బంధాలు లేని జీవితం ఎడారిలా నిస్సారం అని కూడా తెలుసుకున్నాడు. కానీ తల్లిదండ్రులు తనను మళ్ళీ ఆదరిస్తారా అన్న సంశయమే తనను ఎక్కువగా పీడిస్తుంది. ఏ ముఖం పెట్టుకొని వాళ్ళ దగ్గరికి వెళతాడు? ఎన్ని మాటలన్నాడు తను? తనేనా అలా మాట్లాడింది? ఇలా ఎన్నో వేల ప్రశ్నలు అతని కళ్ల ముందు మెదిలాయి. చిన్నతనంలో క్లాసులో ఫస్టు రావాలని తనకన్నా అమ్మే ఎక్కువ తాపత్రయపడేది. ఏదైనా ఒక ప్రశ్న చదవటం మర్చిపోతే తను స్కూల్ బస్సులో వెళ్ళిపోయినా తన వెనక బండి మీద వచ్చి తన తోటి క్లాస్ పిల్లలకి అదే పనిగా ఫోన్ చేసి మరీ చెప్పి పంపేది. వాళ్ళు చెప్పారా లేదా అని మళ్ళీ తనను కనుక్కునేది. తన ప్రతి విషయంలో అంత శ్రద్ధ తీసుకునేది. వార్ధక్యంలో వాళ్లకు తన అవసరం ఎంతో ఉంది అని తెలిసినా తను పట్టించుకోలేదు. అవసరానికి వాడుకునేవి కాదు ప్రేమలు. కానీ దుష్యంతుడు శకుంతలను మర్చిపోయినట్లుగా తను తల్లిదండ్రులను మర్చిపోయాడు. అతనికి ముని శాపం మరి. తనకేమో ఏమైందో తెలియదు కదా. తను తనుగా మాత్రం లేడు. ఇప్పటి అభిలాష్కి పాత అభిలాష్కి పోలికే లేదు. అప్పటి అభి అందరితో ఎప్పుడూ ప్రశంసలు పొందుతూ ఉండేవాడు.
ఇప్పటి అభి తల్లిదండ్రులను చేరదీయని లక్ష మందిలో ఒకడిగా చేరిపోయాడు. పై స్థాయి నుంచి ఒకేసారి పాతాళానికి జారిపోయాడు. తన చక్కటి వ్యక్తిత్వం ఎలా కనుమరుగైపోయిందో తనకే తెలియదు. ఎందుకలా ఎందుకలా అని ఎంత ప్రశ్నించుకున్నా సమాధానం లేదు. వీటిని తన తల్లి మాత్రమే సరైన సమాధానం చెబుతుంది. అమ్మ చిరునవ్వు, అమ్మ వడి, నాన్న చల్లని నవ్వు, ఇవే తనలోని భావాలకు సమాధానాలు చెప్పగలవని అర్థం చేసుకున్నాడు. వెంటనే కారు తీసుకుని బయటికి పరిగెత్తాడు. అభి ఎక్కడికి వెళుతున్నారు అని భార్య అడుగుతున్నా సమాధానం ఇవ్వలేదు. అమ్మ ఇంటి గుమ్మం తొక్కాడు అభి. ఆ సమయంలో పూజ చేసుకుంటున్న తల్లి కాళ్లకు ఏదో తడి తగిలింది. కళ్ళు తెరిచింది ఆమె. నిలువెత్తు కొడుకు నీరు కారిపోయి తల్లి పాదాలను కన్నీటితో అభిషేకం చేస్తున్న దృశ్యమది. అభి ఏంటిది లే అని అంది. నువ్వు నాన్న క్షమించామని చెబితే కాని నీ పాదాలు విడవనమ్మా అని అన్నాడు అభి ఏడుపు గొంతుతో. పిచ్చోడా అని అంది తల నిమురుతూ. ఏటిలోని కెరటాలు ఏరు దాటిపోవు, ఎదలోపలి మమకారం ఎక్కడికి పోదు. పక్కింట్లో నుంచి వస్తున్న పాట ఆమె హృదయాన్ని మెలితిప్పింది. తమ బిడ్డ తమ వద్దకు చేరుకున్నాడు, అంతకంటే ఇంకేం కావాలి? అతన్ని పైకి లేపి తనివి తీరా ముద్దు పెట్టుకుంది. ఆమె పక్కనే వచ్చి నిలబడ్డాడు చక్రధర్. మరి నావంతో అని అన్నాడు పట్టరాని ఆనందంతో. తల్లిదండ్రులు ఇద్దరి మధ్య చిన్న పిల్లాడిలా ఒదిగిపోయాడు అభి. రక్త సంబంధాలు అంతే, ఎంత దూరమైనా అవి దగ్గర అవ్వటం కోసమే కదా. కథ పేరు కోల్పోయిన జీవితం. రచించిన వారు యలమర్తి అనురాధ గారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయ్ అండి.